హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో ఎయిర్టెల్ కు షాక్. రోజుకు ఐదు రూపాయల ఖర్చుతో BSNL కొత్త రీఛార్జ్, ఏడాది రీఛార్జ్. ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL తాజాగా వినియోగదారుల కోసం ప్రత్యేకమైన ప్లాన్ తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా ఫోర్ జీ నెట్వర్క్ను విస్తరించడమే కాకుండా తక్కువ ధరలో మంచి సేవలు అందిస్తూ జియో, ఎయిర్టెల్, విఐ వంటి ప్రైవేట్ టెలికాం సంస్థలతో పోటీ పడుతుంది BSNL. BSNL ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్ ద్వారా వినియోగదారులు రోజుకు కేవలం ఐదు రూపాయలతో ఏడాది పాటు సేవలు పొందే అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక ఈ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ విషయానికి వస్తే, ఒక్కసారి రీఛార్జ్ చేస్తే ఏడాది పాటు మళ్ళీ రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేదు. ఏ నెట్వర్క్ అయినా ఫ్రీగా అన్లిమిటెడ్ కాలింగ్ చేసే అవకాశం ఉంది. సంవత్సరం పాటు వినియోగించే ఆరు వందల G B six hundred G B data అందుబాటులో ఉంటుంది. ఈ ప్లాన్ ప్రత్యేకంగా డేటా ఎక్కువ వినియోగించే వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేవారు, వీడియోలు చూస్తున్నవారు లేదా సోషల్ మీడియాలో ఎక్కువ సమయం గడిపే వారికి ఇది మంచి ఎంపిక. ఇదే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ ఎయిర్టెల్ పోలికతో చూస్తే ఇందులో ట్వంటీ ఫోర్ జీబీ ఉంటుంది. కానీ BSNLలో మాత్రం సిక్స్ హండ్రెడ్ జీబీ అందిస్తుంది. కాబట్టి BSNL అందిస్తున్న పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ని మీరు కూడా ఒక లుక్ వేసి అవసరమైతే చేసుకోండి. Hello friends.